పోషకాల గనిగా అరటిపండుకు పేరు. దీనిని ఇష్టపడని వారుండరు. అన్ని కాలాల్లోనూ లభించే అరటిపండు ఆకలిని తీర్చటమే కాదు, శరీరానికి అవసరమైన సూక్ష్మ పోషకాలను అందిస్తుంది. అలాంటిదే మరో ముఖ్యమైన పోషక విలువలు అధికంగా ఉండే పండు యాపిల్. ప్రతిరోజు ఒక యాపిల్ తింటే వైద్యుడి దగ్గరికి వెళ్లాల్సిన అవసరం రాదు అనే నానుడి అందరికీ తెలిసిందే. పండ్లను తినటం వల్ల శరీరానికి కావలసిన పోషకాలు అంది ఆరోగ్యంగా ఉండగలం అనేది అందరికీ తెలిసిన ఆరోగ్య రహస్యం. అయితే అరటిపండు, యాపిల్ కలిపి తింటే ఏమవుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? రుచిలో ఎంతో మధురంగా ఉండే అరటిపండు విటమిన్లు, ఖనిజాల గని. యాపిల్లో fibre, potassium, magnesium, beta carotene వంటి అనేక పోషకాలు మంచి పరిమాణంలో ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి రక్షణగా నిలుస్తాయి. యాపిల్లో ఉండే vitamin A, C, calcium, potassium వల్ల శరీరానికి కావలసిన పోషకాలు అందుతాయి. క్యాన్సర్, మధుమేహం, గుండె సంబంధిత వ్యాధులు, అల్జీమర్స్తో పాటు మరికొన్ని వ్యాధులతో పోరాడే శక్తిని యాపిల్ శరీరానికి అందిస్తుంది. రోజు యాపిల్ తినటం వల్ల అందులోని పెక్టిన్ చక్కెర స్థాయిలను, కొలెస్ట్రాల్ను నియంత్రణలో ఉంచుతుంది. అరటిపండు రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఇందులో పొటాషియం ఎక్కువగా, సోడియం తక్కువగా ఉంటుంది. ఫలితంగా బీపీ అదుపులో ఉంటుంది. అరటిపండులోని విటమిన్స్, మినరల్స్, ఫైబర్ వల్ల జీర్ణ సమస్యలు తగ్గుతాయి. అల్సర్ను సైతం అరటిపండు దూరం చేస్తుంది. ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం శారీరకంగా శక్తి తక్కువగా ఉన్నవారు అరటి, యాపిల్ కలిపి తినాలి అంటున్నారు. ఇది తక్షణ శక్తిని అందిస్తుంది. అరటి, యాపిల్ కలిపి తినడం వల్ల రక్తపోటు అదుపులో ఉంటుంది. గుండె కూడా ఆరోగ్యంగా ఉంటుంది. జీర్ణశక్తి బలహీనంగా ఉంటే యాపిల్, అరటిపండు కలిపి తింటే మంచి ఫలితం ఉంటుందంటున్నారు నిపుణులు. యాపిల్, అరటిపండులో కొన్ని యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి శరీరంలోని ఫ్రీ రాడికల్స్తో పోరాడటంలో సహాయపడతాయి. అయితే ఈ రెండు పండ్లను ఎక్కువ పరిమాణంలో తింటే మాత్రం గ్యాస్ సమస్య తలెత్తే అవకాశం ఉంది. అందుకే రోజు తగినంత మోతాదులో వీటిని తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.